శ్రీ గురుభ్యో నమః. మద్యం మద్యం గురించి ఈ యంత్రం. మద్యం తాగిన వాళ్ళకు గురువుల దగ్గరికి పోతే, ఏ గురువు దగ్గరికి పోయినా నీకు చెప్పంగానే సరే అమ్మ దాని గురించి చేసిస్తా అని చెప్తాడు, రమ్మంటాడు, మీరు పోతారు. లేనోళ్ళ గురించి, ఉన్నోళ్ళ గురించి పైసలు పెట్టుకుంటారు, చేయించుకుంటారు, అది వేరే విషయం. లేనోళ్ళ గురించి మద్యం తాగి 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 వస్తువులన్నీ అమ్ముకుంటూ తాగుతారు. ఇక భార్యనేమో కష్టం చేసి ఎట్లా ఇంకా తన భర్త మారుతాడు, ఇక మారుతాడు, అగ మారుతాడు అని భార్య అనుకుంటుంది. తను తాగి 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 రోగం లెక్క తయారవుతుంది. ఆ తాగుడు మానడు. ఏ డాక్టర్ దగ్గర పోయినా ఫలితం ఉండదు. ఎంత చెప్పినా వినడు. ఇక గురువు గురువుల వెంట తిరిగి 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 ఉన్నాయి పైసలు కూడా కొట్టుకుంటారు. ఆ గురువులు దానికి కరెక్ట్ అయినది చెప్పరు. సరే తక్కువ అవుతుంది పో, రేపే తక్కువ అవుతుంది, ఎల్లుండే తక్కువ అవుతుంది. ఏ యంత్రమైనా రేపు ఎల్లుండి అనేది తక్కువ కాదు. దానికి నియమం నియమాలు ఉంటాయి. ఆ నియమాలల్లో వాళ్ళు చేసి ఇస్తే ఆ ఆ యంత్రం ధారణ చేసుకుంటే కొంతవరకు కొంచెం కొంచెం తగ్గుతుంది. ఒకటేసారి తగ్గదు. ఒకటేసారి తగ్గింది అని అంటే ఇంకా అంతే, ఇక అట్లా కాదు. ఈ యంత్రం అనేది కొంతవరకు తగ్గిస్తుంది. తగ్గించి తగ్గించి మ మర్చిపోతుంటాడు. దానికి యంత్రం ఉన్నది, యంత్రం లేదని కాదు. వాళ్ళు ఏదో రాస్తారు, వేస్తారు, సరే అయింది అంటారు. కానీ దాని యంత్రము చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యంత్రం మీరే చేసుకోవచ్చు. దానికి జిల్లేడు వేరు, ఒక తాయితు. తాయితు ఎట్లుంటుంది? ఈ విధంగా తాయితు ఎట్లుంటుంది తాయితు. కానీ దీని మీద ఓం అనే తాయితు తీసుకురావాలి. ఓం అనేది ఉంటుంది దీనికి. దీనికి ఓంకారం అనేది ఉంటుంది ఇక్కడ. ఈ ఓంకారం అనే తాయితు దొరుకుతాయి పూజ స్టోర్లలో, అయితే ఆ తాయితులు తీస్తారు. ఇది ఓంకారం అనేది, ఓంకారం అనేది ఉండాలి దీనికి. ఈ తాయితు ఓంకారం అన్నప్పుడే పనిచేస్తుంది. ఒట్టి తాయితు తీసుకొచ్చి గురువుగారు అన్న మేము ఇట్లా పెట్టినామంటే పనిచేయదు. దానికి భుజపత్రి లేదా రాగి. భుజపత్రి అయితే భుజపత్రి అంతా ఇప్పుడు దాని ఇంకా ఏసి చేసిన అంతా ఉండదు. రాగి రేకు తీసుకొని దీంట్లో ఆ యంత్రం చూపిస్తా వేసి దీంట్లో చెట్లు బదినికలు, చెట్లు బదినిగా తుంగవేరు అనేది దొరుకుతుంది. ఈ చెట్టు ఇప్పుడు అది పల్లెటూర్లలో బాగుంటుంది. ఆ ఏరు తీసుకోవాలి. అది ఆదివారం నాడు తీసుకోవాలి. ఆదివారం నాడు తీసుకొని దాన్ని ఇలా పెట్టి ఈ యంత్రము, ఆ పేరు ఎర్ర గురిగింజ దాన్ని తీసుకొచ్చి ఇలా పెట్టి అష్టగంధము దీంట్లో వేసి కుంకుమ అష్టగంధం ఈ రెండు ఇలా పెట్టి అవి పెట్టి ఆ బదిలికలు ఇట్లా పెట్టి ఆ పేరు ఎల్లే అయితే ఎల్లయ్య, మల్లె అయితే మల్లయ్య, రాజే అయితే రాజయ్య, ఏం పేరు అయితే ఆ పేరు దాంట్లో పెట్టి ఈ యంత్రం ఈ విధానం ఉంటుంది. యంత్రం కింద మంత్రం ఉంది, కింద మంత్రం కూడా ఉన్నది. ఆ మంత్రము ఈ యంత్రం ఈ రెండు చేసి నివారణ జరుగుతుంది. జరగదని కాదు, జరుగుతుంది. ఓం బం సం యం యక్షిని స్వాహ దాని యంత్రం నూట ఎనిమిది సార్లు చదవాలి. చదివి ఆ యంత్రం తయారు చేసి ఆ యంత్రంలో పేరు ఇక్కడ ఉన్న చూడు, టమనే రా టమనే టమ్ అనేది ఉందా ఇక్కడ? ఇక్కడ టమ్ అనేది ఉన్నది, ఇక్కడ రాయాలి. తను తాగేటోళ్ళు ఎవరి పేరు వాళ్ళ పేరు రాయాలి రాయాలి. అలా రాసి చేసుకుంటే తాగుడు అనేది మొత్తం తగ్గది, కొంతవరకు తగ్గుతుంది. మిగతా కొన్ని రోజులు తగ్గుకుంటూ తగ్గుకుంటూ తాగుడు బంద్ చేస్తుంది. దాని మీద విరక్తి పుడుతుంది, విరక్తి పుట్టి తాగుడు బంద్ చేస్తుంది. ఎంత కష్టం చేసినా అదే విధంగా తాగుడు వెళ్ళిపోతుంది కాబట్టి అది ఆ విధంగా పనిచేస్తుంది. మా గురువులు చెప్పిండ్రు కాబట్టి, మేము మలయాళంలో ఉన్నాయి కాబట్టి మలయాళంలోకి సంబంధించిందే చెప్తాను. మలయాళంలో బుక్కులో ఉండి నేర్చుకొని విద్య నేర్చుకున్న వాళ్ళకే పని ఇది చేస్తారు. ఏదో చేస్తారు అయిపోతుంది కదా అంటే నేను ఇస్తా పోతా చేస్తా అంటే కలవదు. వేలకు వేలు పెట్టకండి. ఆ గురువుల వెంబడి తిరిగి మీ డబ్బు వృధా చేసుకోకండి. మీకు చేసుకుంటే చేసుకోండి, చేసుకోకపోతే నా నెంబర్ కింద ఉంటుంది, ఫోన్ చేయండి, ఎట్లా చేసుకోవాలో నేను చెప్తా. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Like, share, subscribe.